EFT tapping అంటే ఏంటి? ఇది ఎలా మైండ్ సెట్ని షిఫ్ట్ చేస్తుంది? దీన్ని యూజ్ చేసి లిమిటింగ్ థాట్స్ని, అదే అండి సరికాని అవసరం లేని నమ్మకాలని ఎలా మార్చుకోవచ్చు? ఫర్ ఎగ్జాంపుల్, డబ్బులు సంపాదించాలి అంటే చాలా కష్టపడాలి. హా, అంత లక్ నాకు లేదు. అన్నింటికి మనీనే రీజన్. మనీ ఉంటేనే విలువ ఈ రోజుల్లో. డబ్బేమైనా చెట్లకు కాస్తుందా? ఇలాంటివి మీరు రోజూ మాట్లాడుకుంటూనే ఉంటారు. అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. Welcome to my channel. Action, act on it. ఇప్పుడు మనం యాక్షన్ తీసుకునే టాపిక్ మనీ. మనీ పైన నాకు ఎలాంటి నమ్మకాలున్నాయి? ఎలాంటి ఆలోచనలున్నాయి? గమనించండి. నాకు ఇంతకు ముందుకు చెప్పినటువంటి థాట్స్ ఉంటే మీకు మనీ సంపాదించే అర్హత లేదు అని మీ సబ్కాన్షియస్ మైండ్కి ఫీడ్ చేశారు అన్నట్టు. సో ఇది మార్చుకోవడం ఎలా? చాలా ఈజీ కొన్ని టెక్నిక్స్ అప్లై చేసినప్పుడు. నేను ఎలా థింక్ చేస్తున్నాను, మనీ పైన నా థాట్స్ ఏంటి ముందు తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్తో మైండ్ సెట్ని మార్చుకోవచ్చు. అదే EFT టెక్నిక్. EFT టెక్నిక్ అంటే ఏంటి? EFT టెక్నిక్ అంటే ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్. సో మన ఎమోషన్స్ మనీ పైన ఎలా ఉన్నాయి ఫస్ట్ గుర్తించాలి. ఈ టెక్నిక్ యూజ్ చేసి నెగిటివ్ ఎమోషన్స్ని, లిమిటింగ్ బిలీఫ్స్ని change చేసుకోవచ్చు. ఈ టెక్నిక్లో మనం మన బాడీలోని ప్రతి పార్ట్లో కొన్ని ఇంపార్టెంట్ మెరిడియన్ పాయింట్స్ పైన ట్యాప్ చేస్తూ మనం నెగిటివ్ ఎమోషన్స్ని రిలీజ్ చేస్తాం. ఈ ట్యాపింగ్ పాయింట్స్ మన బాడీలో ఎనర్జీ పాత్స్. అవి బాడీ మొత్తానికి ఎనర్జీ సప్లై చేస్తూ ఉంటాయి. మనం వాటిపైన నెమ్మదిగా ట్యాప్ చేస్తూ ఆ ఎనర్జీ ఫ్లోని సెట్ చేస్తాం అండ్ మన ఎమోషనల్ స్టేట్ని బ్యాలెన్స్ చేస్తాం. EFT ఒక పవర్ఫుల్ టూల్. చాలా ఈజీగా అప్లై చేయొచ్చు. ఎవరైనా దీన్ని యూజ్ చేయొచ్చు. ప్రెగ్నెంట్ ఉమెన్ ట్యాప్ చేయకుండా జస్ట్ అఫర్మేషన్స్తో సెట్ చేసుకోవాలి. ఇక ఏ ఏజ్ వాళ్ళైనా దీన్ని అప్లై చేసుకోవచ్చు. EFT use చేసి థాట్స్ change చేయొచ్చు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో change చేయొచ్చు. మరి స్టార్ట్ చేద్దామా ఈ సింపుల్ అండ్ ఎఫెక్టివ్ టెక్నిక్ని? EFT టెక్నిక్తో stress ని, యాంగ్జైటీని రిలీజ్ చేసుకోవచ్చు. దీంట్లో మీరు గుర్తుంచుకోవాల్సిన మెరిడియన్ పాయింట్స్ ఏ పార్ట్ పైన ట్యాప్ చేస్తామో ఆ బాడీ పార్ట్స్ని గుర్తుంచుకోవాలి. 8 బాడీ పార్ట్స్ ఇంపార్టెంట్వి. సో ఈ 8 మెరిడియన్ పాయింట్స్ మన బాడీలో ఆ ఎనర్జీ ఫ్లోని సెట్ చేయడంలో చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఆ 8 బాడీ పార్ట్స్ ఏంటంటే, ఫస్ట్ కరాటే చాప్ పాయింట్, మీ చిటికన వేలు క్రింది భాగం. Second eyebrow point. Third మీ ఐబ్రో బోన్కి చివరలో ఉన్న కణత భాగం.
Fourth, under the eye, కనుల క్రింది భాగం. Fifth, under the nose, nose క్రింది భాగం. సిక్స్త్, చిన్ భాగం, మీ పెదవుల కింద చిన్ భాగం. సెవెంత్, కాలర్ బోన్, మీ గొంతు కింద ఇరువైపులా ఉన్న bone. Eighth, under arm. Final point, top of the head, మీ తలపై భాగం. ఈ మెరిడియన్స్ పాయింట్ పైన ట్యాప్ చేస్తూ మనం ఈ స్టేట్మెంట్స్ని బయటికి కానీ ఆర్ మనసులో కానీ అనుకోవాలి. నేను ఎగ్జాంపుల్ ప్రాసెస్ చెప్తాను. అవి మనీ పైన అనవసరమైన థాట్స్ మనం ఎలా ప్రాసెస్ చేసుకోవాలి వాటిని, అది ఎగ్జాంపుల్ ప్రాసెస్లో ఉంటుంది. స్టెప్ 1, మీకు మనీ పైన ఎలాంటి భయాలు, అవసరం లేని నమ్మకాలు ఉన్నాయో గుర్తించండి. అవసరమైతే నోట్ డౌన్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 10,000 అవసరం ఇప్పుడు. ఏదైనా బిల్ పే చేయడానికి నాకు మనీ కావాలి అని అంటే నా ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? అమ్మో ఇప్పుడు మనీ కావాలి, నా దగ్గర సరిపడా మనీ లేవు అని భయపడుతున్నారా? యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారా? ఎలా ఉన్నాయి మీ థాట్స్? ఇలా మీ థాట్ ప్రాసెస్లో ఎలాంటి భయాలు ఉన్నాయో గుర్తించండి. అది స్టెప్ 1. స్టెప్ 2, ఆ థాట్కి ఎమోషన్కి 1 నుండి 10 వరకు మీరు రేటింగ్ ఇవ్వాలి అంటే ఇప్పుడు ఎంత ఇస్తారో గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడున్న భయానికి 9 రేటింగ్ ఇస్తున్నాను. చాలా యాంగ్జైటీగా, చాలా టెన్షన్గా ఫీల్ అవుతుంటే 9 ఇవ్వండి. లేదు అది కొంతవరకే ఉంది అని అనుకుంటే 7 ఇవ్వండి. ఇలా మీరు దానికి ఎంతవరకు రేటింగ్ ఇస్తారో గుర్తించండి. మీరు దాన్ని ఎంతవరకు ఫీల్ అవుతున్నారు. ఇలా గమనించడం వల్ల ఆ ప్రజెంట్ మూమెంట్లో మీరు ఎంత stress లో ఉన్నారో తెలుస్తుంది. స్టెప్ 3, ఈ ప్రాసెస్ చేసేటప్పుడు బాడీ హైడ్రేటెడ్గా ఉండాలి. సో కొన్ని వాటర్ తాగండి. Step 4, take 5 deep breaths. 1, 2, 3, 4, 5. Step 5, మీ కరాటే చాప్ పాయింట్ని నెమ్మదిగా తడుతూ ఎడమ చేతి కరాటే చాప్ పాయింట్ని అంటే చిటికెన వేలు క్రింది భాగాన్ని మీ కుడి చేతి చూపుడు వేలు మధ్య వేలును యూజ్ చేసి నెమ్మదిగా తడుతూ నేను చెప్పే స్టేట్మెంట్స్ని బయటికి అనండి. నాకు మనీ గురించి సరికాని పరిమితమైన నమ్మకాలు ఉన్నప్పటికీ నన్ను నేను పూర్తిగా అంగీకరిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. ఇప్పుడు ఐబ్రో పాయింట్ పైన ట్యాప్ చేస్తూ నెమ్మదిగా ఇలా అనుకోండి, మనీ నాకు చాలా కష్టపడితే వస్తుంది. కనుబొమ్మలకి ఇరుప్రక్కలా ట్యాప్ చేస్తూ నాకు రిచ్ అయ్యే అర్హత లేదు. మీ కను క్రింద ట్యాప్ చేస్తూ మనీ మేనేజ్ చేయడం చాలా కష్టం. అండర్ నోస్ పైన ట్యాప్ చేస్తూ మనీని అన్ని అనర్థాలకి మూలం. చిన్ పైన ట్యాప్ చేస్తూ నేను సంపాదించే డబ్బు నాకు సరిపోదు. కాలర్ బోన్ పైన ట్యాప్ చేస్తూ ఆర్థికంగా ముందుకు వెళ్ళలేకపోతున్నాను. మీ అండర్ ఆర్మ్ పైన ట్యాప్ చేస్తూ మనీ కేవలం లక్కీ పర్సన్స్ దగ్గరే ఉంటుంది. అంత లక్ నాకు లేదు. Top of the head tap చేస్తూ నేను నా అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడుతూనే ఉండాలి. దానికి సరిపడా డబ్బు నా దగ్గర లేదు. కరాటే చాప్ పాయింట్ పైన ట్యాప్ చేస్తూ ఈ సరికాని నమ్మకాలని నేను చాలా కాలంగా పట్టుకొని ఉన్నాను. ఇవి నాకు ఎలాంటి ఉన్నతిని కలిగించట్లేదు. ఇప్పుడు వీటిని విడుదల చేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఐబ్రో పైన ట్యాప్ చేస్తూ మనీ సంపాదించడం చాలా కష్టం అనే నా నమ్మకాన్ని నేను let go చేస్తున్నాను. సంపద నా జీవితంలోకి ఈజీగా వస్తుంది. Side of the I. నేను మనీ సంపాదించడానికి పూర్తి అర్హురాలిని. మనీని నా జీవితంలోకి పూర్తి ప్రేమతో ఇన్వైట్ చేస్తున్నాను. అండర్ the nose tap చేస్తూ మనీ మంచి మార్పు కోసం ఒక సాధనం. నేను దాన్ని ప్రపంచంలో మంచి కోసమే యూజ్ చేస్తాను. అండర్ the chin tap చేస్తూ నా అన్ని అవసరాలకి సరిపడా డబ్బుని యూనివర్స్ నాకు ఇస్తుంది. ఎందుకంటే సృష్టిలో అందరి అవసరాలకు సరిపడే అనంతమైన సంపద ఉంది. నేను దాన్ని నమ్ముతున్నాను. కాలర్ బోన్ పైన ట్యాప్ చేస్తూ సంపదతో చాలా డబ్బులతో జీవించడానికి నేను అర్హురాలిని. నేను ఈజీగా ABUNDANCE ఆఫ్ మనీని అట్రాక్ట్ చేస్తున్నాను. అండర్ the arm tap చేస్తూ మనీ ఎల్లప్పుడూ నాకు అందుబాటులో ఉంటుంది. నేను సకల సంపదలతో భోగభాగ్యాలను అనుభవిస్తున్నాను. Top of the head tap చేస్తూ అధిక ఆదాయం సంపాదించడంలో మరియు ఆర్థిక స్థిరత్వం సాధించడంలో నేను పూర్తి సామర్థ్యం కలిగి ఉన్నాను. ఇప్పుడు డీప్ బ్రీత్ తీసుకొని నెమ్మదిగా వదిలేయండి. Round 3 karate chop point పైన ట్యాప్ చేస్తూ కొన్ని సరికాని నమ్మకాలు ఉన్నప్పటికీ నేను ప్రజెంట్ మూమెంట్లో మనీ పైన కొత్త నమ్మకాలను పెంచుకుంటున్నాను. ఐబ్రో పైన ట్యాప్ చేస్తూ మనీ నా జీవితాన్ని మెరుగుపరుస్తుంది, నాకు ఆనందాన్ని, తృప్తిని, స్వేచ్ఛను ఇస్తుంది. Side of the eye tap చేస్తూ నేను సంపదని అట్రాక్ట్ చేసే సామర్థ్యంపై మిగిలి ఉన్న అనుమానాలన్నింటినీ వదిలివేస్తున్నాను. కను క్రింద ట్యాప్ చేస్తూ నా జీవితంలో ఆర్థిక సంపదను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే మనీ అనేది ఎనర్జీ. ఆ ఎనర్జీని నేను పెంచుకుంటున్నాను. ముక్కు కింద భాగంలో ట్యాప్ చేస్తూ నా మనోభావాలు మారుతున్నాయి. ఇప్పుడు నేను సంపదను అట్రాక్ట్ చేస్తున్నాను. నన్ను నేను ధనవంతుడిగా అంగీకరిస్తున్నాను.
చిన్ పైన ట్యాప్ చేస్తూ నా చుట్టూ ఉన్న సంపదకి నేను చాలా కృతజ్ఞతతో థ్యాంక్ఫుల్గా ఉన్నాను. కాలర్ బోన్ పైన ట్యాప్ చేస్తూ నేను సంపదను చాలా సులభంగా మరియు నిరంతరంగా ఆకర్షిస్తున్నాను. అండర్ the arm tap చేస్తూ నా ఫైనాన్సెస్ని ఈజీగా ప్లాన్ చేస్తూ పెంచుతున్నాను. కరెక్ట్గా ఇన్వెస్ట్ చేసే కెపాసిటీ నాకు ఉంది. Tap of the head tap చేస్తూ నేను నాకున్న సంపదలకి చాలా కృతజ్ఞతతో ఉంటూ అవి ఇచ్చే బ్లెస్సింగ్స్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. Take a deep breath and exhale slowly. ఈ స్టేట్మెంట్స్ని మీరు మీ stress ఫీలింగ్ తగ్గి 1 to 10 స్కేల్లో 2 or 3 points వచ్చే వరకు రిపీటెడ్గా మళ్ళీ చేయండి. ఇలా 21 డేస్ మీ ట్యాపింగ్ టెక్నిక్తో మీ బాడీకి అండ్ మైండ్కి stress తగ్గించి అట్రాక్ట్ చేసుకునే ఎనర్జీని పెంచుకోండి. బాగా గుర్తుంచుకోవాల్సింది, కంటిన్యూస్గా మీ థాట్స్ ఎలా ఉన్నాయని గమనిస్తూ ఈ టెక్నిక్తో రిలీజ్ చేయడం అండ్ మీ మనీకి thanks చెప్పుకోవడం. ఈవెన్ ఒక చాక్లెట్ కొన్నా కూడా 5 రూపీస్ కాయిన్కి నువ్వు నా దగ్గర ఉన్నందుకే నేను ఈ చాక్లెట్ కొనుక్కోగలిగాను, సో thank you అని చెప్పుకోవాలి. ఇలా కొన్ని డేస్ ఈ టెక్నిక్ని యూజ్ చేస్తూ మీ మైండ్ సెట్ని నెమ్మదిగా మారుస్తూ ABUNDANCE ఆఫ్ మనీని, అవి వచ్చే ఆపర్చునిటీస్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోండి. కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయడం important. Take action. Thanks for watching this video. Don't forget to subscribe and share.